హాయ్ అండి, ఉసిరికాయ పికిల్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఒక్కసారి ట్రై చేస్తే ప్రతిరోజు తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే ముందుగా పెద్ద ఉసిరికాయలు అయితే 1 కేజీ తీసుకున్నాను. బాగా తుడిచి కడిగి తుడిచి పెట్టేసుకున్నాను. ఇంకా దానికోసం అయితే ఉసిరికాయలు 1 కేజీ, దాని కొలతలు అయితే చెప్పేస్తున్నా. పల్లీ నూనె హాఫ్ లీటరు, మెంతులు 2 టీ స్పూను, ఆవాలు 50 గ్రాములు, ఇంగు కొద్దిగా, ఉప్పు 100 గ్రాములు, కారం 150 గ్రాములు, ఎండుమిర్చి ఒక 10 అన్నమాట. ఈ 100 గ్రాముల చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా వేయించుకొని మెంతులు ఆవాలు అయితే పొడి కొట్టి పెట్టుకోవాలండి. ఇంకా ఉసిరికాయలనైతే ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కొద్దిగా కాగిన తర్వాత కాయల్ని బాగా దోరగా అట్లా వేయించుకోవాలన్నమాట, మరీ ఎక్కువ కలర్ రాకుండా. తర్వాత కాయల్లో గింజలు అయితే తీసేయాలండి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి మనం వేస్తూ ఉంటాం కదా అన్నం రైస్లో, మా పిల్లలకి ఇష్టము. మామిడికాయ కానీ ఇట్లా టమాటా పచ్చడి కానీ ఇట్లా ఉసిరికాయ పచ్చడి కానీ ఏదైనా సరే తినడానికి ఇష్టపడతారు బాగా మా పిల్లలు. ఇంకా పిల్లలకి ఇబ్బంది కాకుండా ఆ గింజలు అయితే తీసేస్తానన్నమాట. ఆ విధంగా అట్లా ముక్కలైతే చేసి పెట్టుకునేసాను. తర్వాత ఆ నూనెలోనే కాయలు వేయించుకున్న నూనెలోనే ఎండుమిర్చి అయితే ఒక 10 అయితే వేసుకొని అలాగా దోరగా వేయించుకొని తీసుకున్న పక్కకి. సరే అయితే ఇంకా దాంట్లోనే ఆవాలు అయితే ఆ ఆయిల్లోనే ఆవాలు ఒక కొద్దిగా పోపుకైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంగువ కొద్దిగా వేసేసుకొని ఈ విధంగా కొద్దిసేపు చిటపటలాడిన తర్వాత చింతపండు ఉడుకు నీళ్ళల్లో కొద్దిగా అయితే నానబెట్టుకున్నానండి. ఒక 100 గ్రాములు దాంట్లోనే పసుపు కొద్దిగా వేసి నానబెట్టుకుని పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ నూనెలోనే మనమైతే కొంతసేపు అట్లా ఆ నూనె బాగా పైకి తేలేదాకా కొంతసేపు అట్లా ఉడకనిచ్చాలన్నమాట ఈ విధంగా చింతపండు. ఎందుకంటే అది మనకు కసురుతనము అవేమీ లేకుండా బాగుంటుందన్నమాట టేస్టీగా. సరే ఆ విధంగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. ఇంకా అయితే మనము ఆ నూనెలోనే ఇంకా ఎండుమిర్చి ఒక్కొక్కటి ఒకటి ఈ ముక్కలు ఉసిరికాయ ముక్కల్ని నూనె వేడి ఆపేయాలన్నమాట. ఆ వేడి నూనెలోని ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి అయితే ఉప్పు కారం ఇంగువ ముందే వేసాను. ఇకైతే ఆవ పొడి వేడి నూనెలోనే అన్నమాట. అంటే వేడి మంట పెట్టినప్పుడు కాదు, మంట ఆపేసిన తర్వాత ఇవన్నీ చేసుకోవాలి. ఈ విధంగా అయితే బాగా అన్ని వేసేసిన తర్వాత గరిటతో బాగా కలవేసుకోవాలన్నమాట, చేయి పెట్టకుండా. ఇక ఆయిల్ మనకు ఇట్లా స్టీల్ పాత్రలో అయితే మనం చేసుకుంటే కడాయిలో బాగుంటుందండి. మామూలుగా వంట వండేటప్పుడు కూడా మనకి నాన్ స్టిక్ ఈ అల్యూమినియం ఇలాంటివి వాడుకోకుండా మనము ఇట్లా స్టీల్ పాత్రలో ఐరన్ వాడితే మంచిది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ మనకు పైకి తేలుతుంది అనమాట. నైట్ అంతా ఊరపెట్టి ఆ విధంగా పెట్టేసామంటే మనము ఈ కడాయి తర్వాత అంతా తీసేసుకుంటాం కదా కడాయిలో నుంచి మనం జాడీలోకి, అప్పుడు మనము ఆ రైస్ కూడా వేసి కలుపుకోవచ్చు అనమాట. అప్పుడు తెలుస్తుంది మనకు ఉప్పు కారం పట్టిందా లేదా అనేసి అని ముక్కకి మరుసటి రోజు చెప్పేది నేను. ఈ విధంగా అయితే రెడీ చేసుకుని జాడీలో అయితే వేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా సూపర్గా బాగా వస్తుందండి. మనకు సీజన్లో ఏ ఏ సీజన్లో అంటే మామిడి, ఇలా నిమ్మకాయ, ఉసిరికాయ ఇలా పచ్చళ్ళు చేసే కాయలతో మనము ఆ సీజన్లో అప్పుడు వేసుకున్నాం అనుకోండి ఊరగాయలు నిల్వ ఉంటాయి, బాగుంటుంది టేస్టీగా కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.